V S three six nine T V న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా పాములపాడు మండలం పెంచికలపల్లె గ్రామంలో శ్మశాన వాటికపై వార్త రాసిన విలేకరిపై కోర్టు నోటీసులు పంపిన భూ కబ్జాదారులు.
ఆయన ఎల్లగావులు డీలర్ అయిన వ్యక్తి ఎంఆర్ఓ పైన గౌరవం లేకుండా అగౌరవంతో న్యాయస్థానాన్ని ఎక్కినాడు. తప్పుడు ఉన్న దొంగ కాబట్టి తొందర పోయి ఆయననే పోయి న్యాయస్థానాన్ని ఎక్కినాడు. కానీ ఆయన పెద్దగా చేస్తున్నాడు. అదే న్యాయస్థానానికి ప్రజలంగానే ఎక్కితే నువ్వు తప్పికవు, జిల్లా బహిష్కరణ చేస్తారు. నీ మీద రౌడీ షీటర్ కూడా ఉంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రౌడీ షీటర్ కేసు కూడా ఉంది అతని మీద. నీ మీద రౌడీ షీటర్ కూడా ఉంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రౌడీ షీటర్ కేసు కూడా ఉంది అతని మీద. తెలుసా? నీ మీద రౌడీ షీటర్ కూడా ఉంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రౌడీ షీటర్ కేసు కూడా ఉంది అతని మీద. తెలుసా? బైనవర్ కేసు కూడా ఉంది. ఎలక్షన్లో డబ్బు పంచుతున్నప్పుడు కూడా పార్టీ తరఫున నీ మీద పెట్టినారు. కాబట్టి ఆ వల్ల గుర్తు తెస్తాం, ఎవరికి? అధికారికి, న్యాయస్థానానికి గుర్తు తెస్తామని చెప్తున్నాం. ఎందుకు
బహుజన సమాజ్ పార్టీ సపోర్ట్ చేస్తాం.
బహుజన పార్టీ సమా పార్టీ కూడా సపోర్ట్ చేస్తుంది అనుకుంటున్నాం. కానీ అది తప్పుడు సపోర్టు. అది ఒక రోజుకి నిన్ను ఆ గుంతలు దొబ్బుతారని కూడా మేము హెచ్చరిస్తున్నాం.
పార్టీ సపోర్ట్ చేస్తాం.
బహుజన పార్టీ సమా పార్టీ కూడా సపోర్ట్ చేస్తుంది అనుకుంటున్నాం. కానీ అది తప్పుడు సపోర్టు. అది ఒక రోజుకి నిన్ను ఆ గుంతలు దొబ్బుతారని కూడా మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి మీరు ఇప్పటికైనా నేను డీలర్ను, నేను కుంభకోణాలు చేసిన, ఏం కుంభకోణాలు చేసినా అనుకుంటున్నావు? కోటలు కోటలు అమ్మినావు. ఏంటి రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఆరు వరకు నేనే ఉందా, నేనే ఎన్నో కంప్లైంట్ ఇచ్చిన. నిత్యానందరాజు నుంచి ఈ నిత్యానందరాజు నుంచి అనురాధ మేడం వరకు, తహసీల్దార్ వరకు కుంభకోణాలు చేసినావు. అక్కడి నుంచి తీస్తే అప్పుడు క్షమించమని అడిగినావు నిత్యానందరాజు తహసీల్దార్ను. అప్పుడు నిన్ను వదిలేసింది ప్రజలు, నిన్ను వదిలేసింది సమాజం, నిన్ను వదిలేసింది పత్రికా విలేకరులు. కాబట్టి ఈ రోజు వదిలేసే పరిస్థితి కాదు.
బయటకు తీసుకో.
గుంత దోక్కుంటున్నావు, మళ్ళా మేము కూడా దోగితే నువ్వన్న ఒకటే చేత దోగుతావు. మేము గాన న్యాయస్థానం మెట్లు గాని ఎక్కితే నిన్ను జిల్లా బహిష్కరణ ఎక్కి ఈడ్చేంత వరకు ఈడ్చేది లేదని ఈ సభ తెలియజేస్తున్నాం.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
కూడా ఐడియా లేదు.
వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత. ఈరోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి తలపెట్టడం యొక్క ముఖ్య ఉద్దేశము, గతంలో పెంచికలపల్లె మద్దూరు దళితుల యొక్క శ్మశాన వాటికను దళారులు ఆక్రమించుకొని అది నా యొక్క పొలం అని చెప్పి ట్రాక్టర్ సేద్యం చేసి
సమాధులను నిలగొట్టి
సమాధులను చెడగొట్టి తన యొక్క పొలంగా చేసుకోవడంలో ఆ యొక్క తప్పును ఎత్తి చూపిన జర్నలిస్టుల మీద
పరువు
పరువు నష్టం దావా వేయడము ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నా.
ఇది పెద్ద అనారగ అనాగరిక చర్య ఇది.
ఇది ఒక దుర్మార్గమైన చర్య. తప్పులు తప్పులు చెప్పడంలో ఒక నిజాయితీ ఉంది. ఆ నిజాయితీని తొక్కి పెట్టడానికి ఒక విలేకరి మీద అన్యాయంగా పరువు నష్టం దావా వేసిన దళారి ఎల్లగౌడును మేము ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఆయనకు తెలియజేస్తున్నాం. నువ్వు ఎన్నో తప్పులు చేసినావు మండలంలో, ఆ యొక్క తప్పుల చిట్టా మా దగ్గర ఉంది. మేము కోర్టులోకి పోలేక కాదు, చేయలేక కాదు, ఈ యొక్క నీ మీద నువ్వు చేసిన అన్యాయాన్ని తెలియపరిచిన వారిని గొంతు నొక్కడానికి నువ్వు ఈ విధంగా చేయడము మంచి పద్ధతి కాదని చెప్పి నీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు కూడా మేము తెలియజేస్తున్నాం, దళితుల యొక్క శ్మశాన వాటికను ఆక్రమించుకున్న ఈ యొక్క ఎల్లగౌడును ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని చెప్పి ఎల్లగౌడును ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమం ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాం. పోలీసు వారికి, ఎంఆర్ఓ గారికి కూడా తెలియపరుస్తున్నామని చెప్పి ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి మీ అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సోదరులారా, ఈరోజు పాములపాడు మండలంలో పెంచికలపల్లె గ్రామంలో దళితుల శ్మశానాన్ని ఆక్రమించుకున్నారని అక్కడున్న ప్రజలు జర్నలిస్టులను పిలవడంతో హుటాహుటిన ఈ పాములపాడు మండలంలో ఉన్న కొంతమంది జర్నలిస్టులు ఆ గ్రామానికి బయలుదేరి పూర్వాపరాలు ఏంటి, ఎవరు కబ్జా చేసినారు, నిజంగా కబ్జా చేసినారా లేదా అనే కోణంలో అక్కడ జర్నలిస్టులు విచారించడం జరిగింది. కాబట్టి దాంట్లో భాగంగా జర్నలిస్టులు తమ వంతుగా వాళ్ళు ప్రభుత్వానికి, ఆ ప్రజాప్రతినిధులకు, ప్రజల మధ్య వారసులుగా ఉండి ప్రజా సమస్యలను, అక్కడ ఉన్న దళితుల సమస్యను నిజంగా ఈ భూమి కబ్జాకు గురి అయిందని మీడియా ద్వారా, పత్రికల ద్వారా తెలియజేసిన జర్నలిస్టులపై ఈ విధంగా అమానుషమైన కేసులు పెట్టడము దుర్మార్గమైన చర్య అని మేము ఈ సందర్భంగా మా జాతీయ మాలమహానాడు రాయలసీమ అధ్యక్షునిగా నేను ఖండిస్తున్నాను.
ఖండిస్తున్నాం.
అక్కడ ఉన్న నిజంగా మా యొక్క దళితుల సమాధ సమాధులను పెగిలించి అక్కడ మా సమా మా సమస్యను భూమిని ఆక్రమించుకొని సమాధులను కూడా లెవెల్ చేసి మా దళితుల గుండెల పైన నాగలి పెట్టి దున్ని విత్తనం వేసిన చరిత్ర ఈ ఎల్లగౌనికి ఉంది. కాబట్టి మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినటువంటి ఎల్లగౌని వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని మేము కుల సంఘాల ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. ఇప్పుడే ఎస్ఐ గారికి కూడా మేము వినతి పత్రము ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వాధికారులు స్పందించి మాకు నిజాయితీపరులైనటువంటి విలేకరుల పైన ఈ యొక్క పరువు నష్ట డాబా వేయడము సమంజసం కాదని మేము కూడా ఎల్లగౌడును వదిలే పరిస్థితి లేదు. మా గుండె, మా దళితుల, మా పితరుల గుండెల పైన నాగలి పెట్టి పెట్టి దున్నిన అతన్ని వెంటనే అరెస్టు చేయాలని పోలీస్ శాఖను కూడా కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన
విలేకరులకు అండగా ఉంటామని విలేకరులకు కూడా మేము అండగా.
విలేకరుల గుడిక విలేకరుల పైన ఎటువంటి సమస్యలు జరిగినా, ఎటువంటి దాడులు జరిగినా రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క మాల మహానాడు, ఎంఆర్పిఎస్, బీసీ సంఘాలు అన్ని కలిసి ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.
వాళ్ళకు అండగా ఉంటాం,
ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి జర్నలిస్టులకు.
విలేకరులకు అండగా ఉంటాం, దళితులకు అండగా ఉంటాం.